నకిలీ హిజ్రాలతో ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని గోడు వెళ్లబోసుకున్న హిజ్రాలు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలో నివాసం ఉంటున్న ట్రాన్స్జెండర్ భీమన్న స్వరూపమ్మ అనే హిజ్రా సిర్పూర్ నియోజకవర్గంలో ఇతర జిల్లాల నుండి నకిలీ హిజ్రాలని పిలిపించి హిజ్రాల వేషధారణతో తయారు చేపించి వాళ్లతో భిక్షాటన చేపిస్తూ తమను బెదిరింపులకు గురి చేస్తుందని కాగజ్నగర్కి చెందిన హిజ్రాలు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ హిజ్రా స్వరూపమ్మ తమను మోసం చేస్తూ అడిగినంత డబ్బులు ఇవ్వకుంటే నకిలీ హిజ్రాలతో భిక్షాటన చేపిస్తామని నానా ఇబ్బందులకు గురి చేస్తుందని వాపోయారు. పొట్టకూటి కోసం 5-10 రూపాయలు భిక్షాటన చేస్తూ జీవనం వెల్లదీస్తున్నామన్నారు. నకిలీ హిజ్రాలను పంపించి భిక్షాటన చేయడానికి పంపిస్తున్న హిజ్రా భీమన్న స్వరూపను నకిలీ హిజ్రాలని ఎవరూ నమ్మకూడదని తెలిపారు. నకిలీ హిజ్రాలు పెద్ద బండ వేంపల్లి రైల్వే బ్రిడ్జ్ వద్ద రహదారిపై ప్రతిరోజు ఉంటూ అడిగినంత డబ్బులు ఇవ్వకపోతే వాహనదారులపై దౌర్జన్యం చేస్తున్నారని వాహనదారులు వాపోతున్నారు. నకిలీ హిజ్రాలతో ప్రాణహాని ఉందని దాడులు చేస్తూ భయాందోళనకు గురి చేస్తున్నారని హిజ్రా స్వరూపమ్మతో పాటు నకిలీ హిజ్రాలపై కాగజ్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు హిజ్రాలు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో హిజ్రాలు సౌజన్య, తేజస్విని, మీనాక్షి, రవళి, ఫాతిమా, రోజా, సాగరిక, భారతి, అక్షర తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు తేజస్విని, నేను కాగజ్నగర్లో ఉంటాను. నేను ఒక ట్రాన్స్జెండర్ని. మా విశేషం ఏంటంటే ఇప్పుడు కాగజ్నగర్లో భీమన్న, దేవుడు భీమన్న అలియాస్ స్వరూపమ్మ, ఆమె అదర్ డిస్టిక్ నుండి, అదర్ స్టేట్ నుండి మగవాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు చీరలు కట్టిపిచ్చి ఇక్కడ భిక్షాటన చేపిస్తుంది. వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి పిల్లలు ఉన్నా ఇక్కడ వచ్చి భిక్షాటన చేసి మళ్ళీ వాళ్ళ సొంత ప్లేస్లలోకి వెళ్ళి వాళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. కాబట్టి మేము ఇక్కడ కాగజ్ నగర్లో ఉండి కూడా మా వాల్యూ పోతుందని వాళ్ళ మీదకి మేము ఏమన్నా అడిగితే ఈ రోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి మా మీద తప్పుడు ప్రచారం చేపించింది. అలాగే ఇక్కడ మేము ఎన్నో సంవత్సరాలు మేము పుట్టి పెరిగి ఇక్కడ కొమరంభీం డిస్టిక్లో కాగజ్నగర్లో ఉంటున్నాం. ఇంతమంది ట్రాన్స్జెండర్లు ఇక్కడ ఉండగా అదర్ స్టేట్ నుండి తీసుకొని వస్తుంది ఆమె. ఆమె ఒక మాఫియా లాగా చేస్తుంది. కాబట్టి ఈ పరిష్కారాన్ని మీడియా మిత్రులు మా సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
డిస్టిక్ నుండి మాట్లాడతాను. నేను ఒక ట్రాన్స్జెండరు, నాది దహేగాం మండల్. నేను ఎప్పుడు అయినా కానీ నేను బజారుకు బస్తీకి పోయినా కానీ రోజు 2000 3000 తీసుకొచ్చినా కానీ 2-3 సంవత్సరాల కొంట ఆమెకి ఇచ్చినా కానీ ఆ రోజు 50,000 తీసుకొచ్చి నాకు సర్జరీ చేసి ఆ సర్జరీల నుండి 50,000కు 1,00,000 రూపాయలు అయినాయని నేను చిట్టి 2 లక్షలు వేస్తే 1,00,000 రూపాయలు తీసుకున్నది ఆమె. మళ్ళీ ఇంకా నేను ఇది కాదు అని నేను ఇట్లా అడిగేది ఇట్లా గింటే నేనే 50,000 తీసుకొచ్చి నేను అక్కడ ఆమె దగ్గర ఉంచే వరకు 20,000 బట్టలకేసింది. మళ్ళీ 50,000 నా పేరు మీద రాసిందండి. మమ్మల్ని ఇట్లా మోసం చేసి ఆమె అది ఇది చెప్పిన కానీ మమ్మల్ని ఆమె ఇంకా తినడానికి బియ్యం తీసుకొచ్చుడు, సామాన్ తీసుకొచ్చుడు. మేము ఆమె మేమందరం కలిసిమెలిసే ఉంటున్నాము. మా దగ్గర ఇల్లు కిరాయి తీసుకున్నాడు, కరెంటు బిల్లు కట్టించుకున్నాడు. ఇప్పుడు 2 సంవత్సరాల క్రితం అలా చేసిందండి. 5 సంవత్సరాల పొద్దున ఆమె ఇంట్లో ఉండి మీడియా మిత్రులందరూ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
అందరికీ నమస్తే. మేము కాగజ్ నగర్లో కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడున్న ట్రాన్స్జెండర్ అందరం కూడా పెళ్ళిళ్ళప్పుడు, పెళ్ళిళ్ళు లేనప్పుడు షాపులు అమ్మట పోయి అడుక్కొని మా జీవనం కొనసాగించుకుంటున్నాం నాన్న. మా దగ్గర మేము ప్రతిరోజు మేము ఎండకి, వానకి, చలికి కష్టపడుతున్న పైసల్లోకి వెళ్ళి నెలకి ఆమె కొంచెం ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తుంది. మేము పెళ్ళిలో వాళ్ళు ఇచ్చే 5-10 రూపాయల కోసం మేము ఆశపడిపోతుంటే వాటిలోకి వెళ్ళి కూడా సగం నాకు ఇవ్వాలి, లేకపోతే నేను మగోళ్ళకి చీరలు కట్టిస్తాను, గెడ్డాలు మీసాలు గీకిచ్చి వాళ్ళతో అడిగిస్తానని చెప్పి మమ్మల్ని బెదిరిస్తుంది. అట్లానే కూడా మేము మా జెండర్ని చేంజ్ చేసుకోవటానికి మేము రూపాయి రూపాయి అడుక్కున్న డబ్బులతో కష్టపడి మేము సర్జరీ చేసుకుంటే, ఈమె పేరు సాయి సౌజన్య అంటారు, నా పేరు రోజా. మా ఇద్దరికి ఆమె 30,000 ఖర్చు పెట్టి సర్జరీ చేసి మా దగ్గర లక్ష లక్షలు లక్షలు తీసుకొని ఆ వడ్డీల కింద మాకున్నటువంటి చిన్న చితక బంగారం కూడా గుంజుకున్నది నాన్న. ఇది ఎట్లయినా కానీ మా మాట మీ మీడియా ద్వారా పై వరకు పోయి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్తే. నేను కొమరంభీం ట్రాన్స్జెండర్ సౌజన్యాని. మేము ఇక్కడ పుట్టి ఇక్కడనే నివాసం ఉంటున్నాము. మా ట్రాన్స్జెండర్ జీవితము మేము ఇక్కడనే ఏదైనా మంచి అయినా చెడైనా ఏదైనా చేసుకుంటున్నాము. ఇక్కడ ఒక దేవుడు స్వరూపమ్మ అలియాస్ భీమన్న అలియాస్ స్వరూపమ్మ, ఆమె రౌడీ మాఫియాని తీసుకొచ్చి మగవాళ్ళని చీరలు కట్టించి డబ్బులు అడిగించి ఆమెకు రోజు ఇంత ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. అలాగే మా పైన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఎన్నో మా పైన అత్యాచారాలు చేయాలని చూస్తుంది. మేము దీన్ని అందరినీ ఖండిస్తూ మేము అందరం మాట్లాడుతున్నాం. మాకు మీడియా తరపున న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఈ నకిలీ ట్రాన్స్జెండర్లని వెంటనే తీసేయాలని మనసారా కోరుకుంటున్నాము.